ఆదోనిలోని కొత్త బస్టాండ్ ప్రాంగణంలో శ్రీ సాయి ఎగ్జిబిషన్ మరియు సర్కస్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. పట్టణ ప్రజలకు సరికొత్త వినోదాన్ని పంచుతోంది. పిల్లల కేరింతలతో సందడిగా మారిన ఈ ఎగ్జిబిషన్లో రంగుల రాట్నం, dragon train, breaking dancing, swimming ride, bike racing వంటి ఎన్నో ఆటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అంతేకాదు, మహిళల కోసం ప్రత్యేకంగా గాజులు, కమ్మలు, వివిధ రకాల బొమ్మలు మరియు గృహోపకరణాల స్టాళ్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ ఆదోని ప్రజలకు ఒక మంచి అనుభూతినిస్తుంది అనడంలో సందేహం లేదు.
విలేకరులకు నమస్కారం. అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఆదోని మున్సిపల్ మాజీ చైర్మన్ బోయ శాంతమ్మ గారికి నమస్కారాలు. లలితమ్మ గారికి శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఎండాకాలంలో వేసవి సెలవులు వచ్చాయి. పెద్దలకు పిల్లలకు వినోదం కలిగించడం కోసం ఆదోనిలో శ్రీ సాయిరాం ఆదోని ఎగ్జిబిషన్ అండ్ మినీ సర్కస్ను శ్రీనివాస్ చౌదరి వారి పార్ట్నర్ ఆసిఫ్ గారు వినోదం కోసం ఏర్పాటు చేశారు. కాబట్టి మన ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఎండాకాలంలో సాయంకాలం పూట ఈ సర్కస్ను సందర్శించండి. ఎందుకంటే ఇక్కడ పిల్లలకు చాలా వినోదకరమైనటువంటి చాలా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అలాగే మహిళలకు పిల్లలకు ఉపయోగకరమైనటువంటి ఆర్టికల్స్, బొమ్మలు, వివిధ రకాలైనటువంటి వినోదాత్మకమైనటువంటి ఎగ్జిబిషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళు ఇంత శ్రమతో ఇంత కష్టపడి మన ఆదోని పట్టణ ప్రజలకు సంతోషాన్ని ఆహ్లాదాన్ని కలుగజేయాలనేటువంటి ఉద్దేశం చేత భారీ పెట్టుబడితో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి కొన్ని కుటుంబాలు ఈ సర్కస్ పైన ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు కూడా జీవనోపాధి కలిగినట్లు ఉంటుంది, మనకు మన పిల్లలకు వినోదం కలిగినట్లు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకొని పేదల దీనిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకు చేయూతనివ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ సర్కస్లో ఒక వినోదాన్ని కల్పించడానికి ప్రధాన పాత్ర వహించినటువంటి రాము గారు వారి బృందానికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఎగ్జిబిషన్ను ఏమిటి అది ఎగ్జిబిషన్ అండ్ సర్కస్. అది ఈ ఎగ్జిబిషన్ అండ్ సర్కస్లో మొట్టమొదటిసారిగా ఆదోనిలో ఏర్పాటు చేసినారు కాబట్టి దీన్ని ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎంతోమంది మనకు వినోదాన్నే కాకుండా ఈ సర్కస్ పైన, ఎగ్జిబిషన్ పైన ఆధారపడినటువంటి పేద కుటుంబాలకు జీవనోపాధి కూడా కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు ఈ ఎగ్జిబిషన్లో మహిళలకు ఉపయోగపడేటువంటి స్టాల్స్ అంటే గాజులు అయితేనేమి, ఇంట్లో కావాల్సిన వస్తువులు అయితేనేమి, పిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు అయితేనేమి చాలా చౌక ధరల్లో ఏర్పాటు చేసినారు. కాబట్టి మహిళలు, పిల్లలు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి వస్తువులను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నా. నా పేరు మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకుడు.